అందరికీ నమస్కారం అండి. మరొక చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే, తీసుకునే ఆహారం వల్ల కానివ్వండి, లేటుగా నైట్ ఆహారం తీసుకోవటం వల్ల కానివ్వండి, మనకున్నటువంటి కొన్ని అలవాట్లు కానివ్వండి, ఈ విధంగా రకరకాల ఇబ్బందులతో చాలామంది మలబద్ధకం అనే సమస్యని ఎదుర్కొంటున్నామండి. ఇళ్ళు వాళ్ళు అని లేదండి, కుర్రాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, ముసలి వాళ్ళు, ఇళ్ళు వాళ్ళని తేడా లేదండి. చాలా మందిలో చాలా మందిలో అంటే చాలా మందిలో మలబద్ధక సమస్య అనేది ఉంది. ఆ సమస్య నుంచి ఇంటి చిట్కాతో బయటపడటానికి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేమంటే, మిగల ముగ్గిపోయినటువంటి అరటికాయలు ఉదయం లెగవంగానే బ్రష్ చేసి రెండు అరటిపళ్ళు తిన్నట్లయితే ఆ సమస్య నుంచి బయటపడవచ్చండి. లేదు మాకు షుగర్ ఉందిగా, లేదంటే అరటికాయ ఏం తింటాం అనుకుంటే ముగ్గిపోయినటువంటి జాంకాయలు ఉదయం లెగవంగానే బ్రష్ చేసి బాగా ముగ్గినటువంటి రెండు జాంకాయల్ని చక్కగా ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని బ్రష్ చేయంగానే, ఉదయం లేకంగానే బ్రష్ చేయాలి. అయితే చాలామందికి మాకు మంచినీళ్ళు తాగే అలవాటు ఉందండి, లేదంటే ఇంకోటి ఇంకోటి అంటారు. ఒకవేళ మంచినీళ్ళు అయితే తాగొచ్చు, అది ఎప్పుడంటే ఇది తిన్న ఒక గంట తర్వాతో, లేదంటే ఇది తినడానికి గంట ముందో మంచినీళ్ళు తాగొచ్చు. వేడి నీళ్ళు తాగేవాళ్ళు వేడి నీళ్ళైనా, మామూలు నీళ్ళు తాగేవాళ్ళు మామూలు నీళ్ళైనా, టీ కాఫీలు లాంటివి వద్దు. కాబట్టి ఈ జాంకాయని, రెండు జాంకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని చక్కగా ఉదయాన్నే కాయలు తిన్నామంటే ముగ్గినటువంటి జాంకాయ మలబద్ధక సమస్య నుంచి బయటపడవచ్చు. మరి ఇలాంటిది ఇంకొక చిట్కా అండి. అదేమంటే ఎండి కిస్మిస్, చాలామందికి తెలుసు. ఎండు కిస్మిస్ ఒక ఇరవై ఎండు కిస్మిస్ రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసులో అర గ్లాసు నీళ్లు పోసి ఎండు కిస్మిస్ దాంట్లో పెట్టి మూతేయండి. ఉదయం లేచిన తర్వాత బ్రష్ చేసి బ్రష్ చేసిన వెంటనే ఆ ఎండు కిస్మిస్ ఉన్నటువంటి గ్లాసును తీసుకుని స్పూన్తో రెండు మూడు మెత్తగా నవ్వులు మింగుతూ ఆ వాటర్ తాగుతూ, రెండు మూడు తీసుకుంటూ మెత్తగా నవ్వులు మింగుతూ ఆ వాటర్ తాగుతూ, ఆ విధంగా ఎండు కిస్మిస్ ఇరవై తినేసి ఆ వాటర్ తాగేసినట్లయితే ఈ విధంగా కూడా మనం ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. నేను అంతకుముందు కూడా వీడియోలో చెప్పానండి మీకు. మా చిట్కా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ ఎవరైతే కూడా చిట్కాకి చేసిన తర్వాత ఆ ఏ సమస్య మీద అయితే చెప్పానో ఆ సమస్య చేసే చెప్పానో ఆ సమస్యకి ఒక గంట వరకు నీళ్ళు అనేది తాగవద్దండి, ఏ ఆహారమో తీసుకోవద్దు. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ మా వీడియో ఫాలో అవ్వాలని, అట్లాగే మీకు మార్పు వచ్చినా కామెంట్ పెట్టండి, మార్పు రాకపోయినా దానివల్ల మేము ప్రయోజనం పొందలేదని కామెంట్ పెట్టాలని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.